మన టీమిండియా ముందున్న అతిపెద్ద ఛాలెంజ్ ఛాంపియన్స్ ట్రోఫీ. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో మొత్తం 8 దేశాలు ఆడనున్నాయి. యాక్చువల్లీ ఈ మ్యాచ్లు పాకిస్తాన్లో లాహోర్ స్టేడియంలో జరగాలని పీసీబీ షెడ్యూల్ని విడుదల చేసి బీసీసీఐకి పంపించింది. కానీ మన ఇండియా టీం పాకిస్తాన్కి వెళ్ళేదే లేదని బీసీసీఐ తేల్చి చెప్పేసింది. ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్ వేదికలను మార్చాలని, ప్లేయర్స్ భద్రతే తమకు ముఖ్యమని, మ్యాచ్ ప్లేసెస్ మార్చకపోతే టీం మ్యాచ్కి వెళ్ళేదే లేదని ఇండియా గవర్నమెంట్ చెప్పింది. మన ఇండియా టీం ఆడే మ్యాచ్లను శ్రీలంక లేదా దుబాయ్కి మార్చాలని చెప్పింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ నెక్స్ట్ ఇయర్ మార్చిలో స్టార్ట్ కానుంది. అందుకు పీసీబీ ఛాంపియన్స్ ట్రోఫీకి భారీ బడ్జెట్నే ప్లాన్ చేసుకుంది. సుమారుగా 500 కోట్ల వరకు ఖర్చు పెట్టనుంది. వాళ్ళంత ఖర్చు పెట్టడానికి కారణం మన ఇండియా టీమే. ఎందుకంటే మన ఇండియా వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళి ఆడితే వాళ్ళకి డబుల్ అమౌంట్ వస్తుందని వాళ్ళ ప్లాన్. మన ఇండియా టీం వాళ్ళు ఎక్కడ మ్యాచ్ ఆడినా ప్రతి కంట్రీ వాళ్ళు మన మ్యాచ్ని చూస్తారు. దాంతో వాళ్ళకి డబుల్ అమౌంట్ వస్తుంది. ఇప్పుడు మన ఇండియా టీం మ్యాచ్లు పాకిస్తాన్లో ఆడకుండా శ్రీలంక లేదా దుబాయ్లో మ్యాచ్ కండక్ట్ చేస్తే వాళ్ళకి సగం అమౌంట్ పోతుంది. అంటే మన టీమిండియా ఏ కంట్రీలో ఆడితే ఆ కంట్రీకి వాళ్ళు సగం అమౌంట్ పే చేయాలి. దాంతో పాకిస్తాన్కి భారీగానే నష్టపోతుంది. ఇంకా ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి నెక్స్ట్ వీక్లో కొలంబోలో ఒక మీటింగ్ జరగనుంది.